Good morning, నేను జ్యోత్స్న. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జీహెచ్ఎంసీలో జోన్లు, సర్కిల్స్ పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. జీహెచ్ఎంసీని ఓఆర్ఆర్ వరకు విస్తరించడంతో ఆరు జోన్లను పన్నెండు జోన్లుగా, ముప్పైగా ఉన్న సర్కిల్స్ ను అరవైకి పెంచింది. ఉప్పల్, కుత్బుల్లాపూర్, మల్కాజిగిరి, శంషాబాద్, గోల్కొండ, రాజేంద్రనగర్ కొత్త జోన్ల ఏర్పాటయ్యాయి. ఇక సర్కిల్ కార్యాలయాల్లో కొత్త జోన్ కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నారు. అలాగే వార్డు కార్యాలయాల్లో కొత్త సర్కిల్ కార్యాలయాలు ఏర్పాటు కానున్నాయి. గ్రేటర్ వ్యాప్తంగా కొత్త జోనల్ కార్యాలయాలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. త్వరలో ఈ కొత్త జోనల్ సర్కిల్ కార్యాలయాల నుంచే పరిపాలన ప్రారంభం కానుంది. జీహెచ్ఎంసీలో కొత్త జోన్లకు జోనల్ కమిషనర్స్ ను నియమించింది తెలంగాణ ప్రభుత్వం. పన్నెండు జోన్లలో ఎనిమిది జోన్లకు కమిషనర్లుగా ఐఏఎస్లను నియమించారు. శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్గా హేమంత్ బోకడే, కూకట్పల్లి జోనల్ కమిషనర్గా అపూర్వ చౌహాన్, కుత్బుల్లాపూర్ జోనల్ కమిషనర్గా సందీప్ కుమార్ ఝా, ఖైరతాబాద్ జోనల్ కమిషనర్గా ప్రియాంక, రాజేంద్రనగర్ జోనల్ కమిషనర్గా అనురాగ్ జయంతి, ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్గా హేమంత్ కేశవ్ పాటిల్, మల్కాజిగిరి జోనల్ కమిషనర్గా సంచిత్ గంగ్వార్, ఉప్పల్ రాధికా గుప్తా, చార్మినార్ శ్రీనివాసరెడ్డి, సికింద్రాబాద్ జోనల్ కమిషనర్గా రవికిరణ్, గోల్కొండ ముకుందరెడ్డి, శంషాబాద్ జోనల్ కమిషనర్గా చంద్రకళను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జీహెచ్ఎంసీలో జోన్లు, సర్కిల్స్ ను పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. జీహెచ్ఎంసీని ఓఆర్ఆర్ వరకు విస్తరించడంతో ఆరు జోన్స్ ను పన్నెండు జోన్లుగా, ముప్పైగా ఉన్న సర్కిల్స్ ను అరవైకి పెంచింది. ఉప్పల్, కుత్బుల్లాపూర్, మల్కాజిగిరి, శంషాబాద్, గోల్కొండ, రాజేంద్రనగర్ కొత్త జోన్లుగా ఏర్పాటయ్యాయి. ఇక సర్కిల్ కార్యాలయాల్లో కొత్త జోన్ కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నారు. అలాగే వార్డు కార్యాలయాల్లో కొత్త సర్కిల్ కార్యాలయాలు ఏర్పాటు కానున్నాయి. గ్రేటర్ వ్యాప్తంగా కొత్త జోనల్ కార్యాలయాలు ఇవాళ ప్రారంభమవుతాయి. త్వరలో ఈ కొత్త జోనల్ సర్కిల్ కార్యాలయాల నుంచే పరిపాలన ప్రారంభమవుతుంది. జీహెచ్ఎంసీలో కొత్త జోన్లకు జోనల్ కమిషనర్స్ ను నియమించింది తెలంగాణ ప్రభుత్వం. పన్నెండు జోన్లలో ఎనిమిది జోన్లకు కమిషనర్లుగా ఐఏఎస్లను నియమించారు. శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్గా హేమంత్ బోకడే, కూకట్పల్లి జోనల్ కమిషనర్గా అపూర్వ చౌహాన్, కుత్బుల్లాపూర్ జోనల్ కమిషనర్గా సందీప్ కుమార్ ఝా, ఖైరతాబాద్ జోనల్ కమిషనర్గా ప్రియాంక అలా, రాజేంద్రనగర్ జోనల్ కమిషనర్గా అనురాగ్ జయంతి, ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్గా హేమంత్ కేశవ్ పాటిల్, మల్కాజ్గిరి జోనల్ కమిషనర్గా సంచిత్ గంగ్వార్, ఉప్పల్ రాధికా గుప్తా, చార్మినార్ శ్రీనివాస్ రెడ్డి, సికింద్రాబాద్ రవికిరణ్, గోల్కొండ ముకుందారెడ్డి, శంషాబాద్ జోనల్ కమిషనర్గా చంద్రకళను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.